ప్లాటినం సిటీ భూమి పూజ కార్యక్రమంలో managing director Bhuvanesh life space private limited M D Kaku Baburao, C E O Praveen Kumar, senior డైరెక్టర్లు టంగుటూరి రజిత, గీతారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జ్యోతిరెడ్డి, లక్ష్మీ ప్రభాకర్ ఆధ్వర్యంలో శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్లో భూమి పూజ కార్యక్రమం అట్టహాసంగా అత్యంత వైభవంగా నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం రేపాల వద్ద శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్లో అధిక సంఖ్యలో కొనడానికి కస్టమర్లు పోటీ పడ్డారు. ప్లాట్ కొన్న వ్యక్తులకు ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్ను సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. Bhuvanesh life princess private limited సంస్థ ఆధ్వర్యంలో శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్లో ఆదివారం సంస్థ అధినేత బాబురావు దంపతులు కస్టమర్లు ప్రతినిధులతో కలిసి అట్టహాసంగా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. బుచ్చిరెడ్డిపాలెం రేబాల మధ్యలో శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్ను నూతనంగా ఏర్పాటు చేశారు. ఈ భూమి పూజ అనంతరం సంస్థ అధినేత బాబురావు మాట్లాడుతూ బాంబే రోడ్డుకి అతి దగ్గరలో బుచ్చి మున్సిపాలిటీ పరిధిలో ఈ లేఅవుట్ను నుడా అప్రూవల్ వెంచర్ను ప్రజలకు అన్ని విధాలుగా అందరికీ అందుబాటు ధరలతో ప్లాటినం సిటీని ఏర్పాటు చేశామన్నారు. Platinum city layout plot book చేసుకున్న కస్టమర్లకు అరకిలో వెండి లేదా ఎనిమిది గ్రాముల గోల్డ్ను అందజేయడం జరుగుతుందన్నారు. ఈ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీకి దక్షిణం వైపున బాంబే రోడ్డు, పడమర దగదర్తి రోడ్డు, తూర్పున రేపాల మీదుగా లేదా బాంబే రోడ్డుకు వెళ్లేందుకు రోడ్ల సదుపాయం ఉందన్నారు. అదేవిధంగా బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ లేఅవుట్ అతి త్వరలో అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. జొన్నవాడ కామాక్షితాయి ఆలయం, నరసింహ కొండలక్ష్మి నరసింహస్వామి ఆలయం అభివృద్ధి చెందుతుందని ఆయన అభివృద్ధి ఉన్నాయని తెలిపారు. త్వరలో దగదర్తిలో ఎయిర్పోర్టు, అనేక చిన్న తరహా పరిశ్రమలు రాబోతున్నాయని తెలిపారు. ప్లాటినం సిటీలో ప్లాటు కొన్నవారికి పిల్లలకు పాఠశాల పార్కు, వాస్తుకు అనుగుణంగా రోడ్డు, ఇరువైపులా చెట్లతో కూడిన వాతావరణం, కాంపౌండ్తో కూడిన కమ్యూనిటీ వెంచర్ అందించబోతుందని ఆయా అదేవిధంగా ప్లాట్ కొనుగోలు చేయాలనుకున్న వారికి లోను సదుపాయం కూడా ఉందన్నారు. ప్లాటినం సిటీ లేఅవుట్లో అరవై అడుగులలోనే త్రాగునీరు ఉందని తెలిపారు. ప్లాట్ కొనాలనుకుంటే కస్టమర్లు సద్వినియోగం చేసుకోవాలని, ప్లాట్ కొంటే అతి త్వరలోనే మంచి రేటు మీ సొంతం అవుతుందన్నారు. ఈ రోజు లేఅవుట్ ప్లాట్ కొని ఇరవై రోజులలో పూర్తిగా పేమెంట్ కట్టిన వారికి అరకిలో వెండి లేదా ఎనిమిది గ్రాముల గోల్డ్తో పాటు సంస్థ తమ సొంత ఖర్చులతో రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నారు. అంకణం ఖరీదు డెబ్బై తొమ్మిది వేలుగా డెబ్బై ఏడు వేలుగా నిర్ణయించామన్నారు. ఈ లేఅవుట్ చుట్టుపక్కల ఉన్న రియల్ ఎస్టేట్ పోల్చుకుంటే ఈ ప్లాటినం సిటీలో ప్లాట్లు చాలా తక్కువ ధరకు లభిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని ప్లాట్ కొనాలనుకునే వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా మొదటి రోజు ఆరు ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి ఎనిమిది గ్రాముల గోల్డ్ లెక్కన కస్టమర్లకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మరియు అట్టిపల్లి శివకుమార్ రెడ్డి, కాకు మధుసూదన్ యాదవ్, రాము, రవి, కోట వేణుగోపాల్, అల్లా బక్షు తదితరులు పాల్గొన్నారు.
A one grade A one grade మున్సిపాలిటీగా announce చేయడం జరిగింది. కాబట్టి మున్సిపల్ బుచ్చిరెడ్డిపాలెం అనేది అనేక విధాలుగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో బుచ్చిరెడ్డిపాలెం కూడా ఒకటి ఉంది. అది ఏ వన్ గ్రేడ్ మున్సిపాలిటీగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి తొందరలోనే మనకి ఇప్పుడున్నటువంటి కోవూరు షుగర్ ఫ్యాక్టరీని కూడా ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ అంటే చిన్న పరిశ్రమలకి దాన్ని కేటాయించడం జరిగింది. ఏపీఐఐసి ఏపీఐఐసి పరిశ్రమలు పరిశ్రమల శాఖ ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు జీవో కూడా విడుదల చేయడం జరిగింది. కోవూరు షుగర్ ఫ్యాక్టరీని కూడా అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. పరిశ్రమలు వస్తే అనేక మంది యువతకి ఇక్కడ ఉపాధి వస్తుంది. అనేక పరిశ్రమలు, ఒక నూట అరవై ఎకరాలు ఉంది ఇది కోవూరు షుగర్ ఫ్యాక్టరీ. దానిలో అనేక పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే ఒకసారి యు యువతకి ఉపాధి వచ్చిందంటే మనకి ఆ ఏరియాలో కూడా మనకి అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ ఇక్కడ బాగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. మనకి నెల్లూరుకి కోతవేటు దూరంలో ఉంది బుచ్చిరెడ్డిపాలెం. భవిష్యత్తులో ఇది గ్రేటర్ నెల్లూరు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం రెండు కూడా కలిసిపోయేటువంటి పరిస్థితి ఆల్రెడీ కలిసిపోయింది. ఇప్పుడు నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం కలిసిపోయింది. త్వరలోనే ఇది గ్రేటర్ నెల్లూరు పరిధిలోకి వస్తుంది. ఆల్రెడీ ఇది ఆల్రెడీ మున్సిపాలిటీగా డిక్లేర్ చేశారు. మనకి బ్యారేజ్, నెల్లూరు బ్యారేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇటు సైడ్ కనిగిరి రిజర్వాయర్ ఉంది. తర్వాత అటు సైడ్ చూడబోతే మనకి కామాక్షమ్మ చాలా టెంపుల్, నరసింహకొండ కామాక్షమ్మ, జొన్నవాడ కామాక్షమ్మ వీళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్నారు. రేపు ఎయిర్పోర్ట్ వస్తే, దగదర్తిలో ఎయిర్పోర్ట్ వస్తే ఈ రోడ్డు మీద ఇదే ప్రధాన రహదారి ఉందా బుచ్చిరెడ్డిపాలెం నుంచి నెల్లూరుకు ఉన్నటువంటి ఇటు సైడ్ ఉన్నటువంటి ప్రాంతాలు మర్రిపాడు అన్న మా ఇంటి
అన్న చూడు అన్న
యాభై వేల టోకెన్ అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. అరవై ఆరో నెంబర్, అరవై ఆరు అరవై మూడు
ఈ భువనేష్ స్టాఫ్ అండ్ కస్టమర్స్కి అందరికీ ఇక్కడికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ వెంచర్ మంచి లొకేషన్లో వేసి చుట్టుపక్కల మంచి వెంచర్స్ ఉన్న వాటన్నిటికంటే తక్కువగా లాభాపేక్ష లేకుండా చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఈ తక్కువ రేటుకి ఇవ్వడం కూడా కాకుండా మనం చాలా మంచి ఆఫర్స్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అంకణం రేటు ఇక్కడ డెబ్బై తొమ్మిది వేలు మాత్రమే నిర్ణయించబడింది సార్. మనం అంటే పక్క లేఅవుట్లతో మనకి పోటీ పెట్టుకోకూడదు, కానీ ఈ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క లేఅవుట్తో పోల్చుకుంటే మనది చాలా తక్కువ అమౌంట్గా మనం ఇస్తున్నాం. మనం కేవలం డెబ్బై తొమ్మిది వేలు అంకణం పెడుతున్నాము. దీంట్లో దీంట్లో ఏంటంటే మూడు భాగాలుగా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అని పెట్టుకుని ఉన్నాం అనమాట. అంటే ఫిఫ్టీన్ రో ఫిఫ్టీన్ డేస్ are one మంత్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకైతే మనం పదివేల రూపాయలు తగ్గించిస్తున్నాం. ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తున్నాం. ప్లస్ ప్లస్ కాల్ కేజీ వెండి కూడా ఇస్తున్నాం.
అరకిలో దాని కాలికిలో.
స్పాట్కి కాల్ కిలో ఇస్తున్నాం స్పాట్ రిజిస్ట్రేషన్. మనం రెగ్యులర్ రిజిస్ట్రేషన్ డెబ్బై తొమ్మిది వేలకి చేయించుకొని టైం తీసుకొని చేసుకునే వాళ్ళకైతే, అంటే two months forty five days time తీసుకునే వాళ్ళకైతే మనం ఎయిట్ గ్రామ్స్ బంగారం కానీ హాఫ్ కేజీ వెండి కానీ బహుమతి ఇస్తున్నాం. ఇలా మంచి మంచితో రేట్లు తక్కువగా మిగతా లేఅవుట్లతో కంపేర్ చేస్తే ఆ లేఅవుట్ల కంటే మనం బాగా డెవలప్మెంట్ ఇస్తూ బాగా హైట్ లేపుతూ రోడ్ నుంచి మనం తార్ రోడ్ వేసి ముందు బు- బుద్ధ భగవాన్ స్టాచ్యూ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మంచి మంచి టెంపరీ స్టాచ్యూ పెట్టున్నాము, మంచి స్టాచ్యూ వస్తుంది.
ఆల్రెడీ టెంపరీ స్టాచ్యూ పెట్టున్నాం.
ఇలా మంచి డెవలప్మెంట్ ఇచ్చి ఇక్కడ నివాస యోగ్యానికి అతి త్వరలో ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి ఉండి ఉండడానికి అనుకూలమైన అన్ని ఫెసిలిటీస్ మనం భువనేశ్వర్ లైఫ్ స్పేస్ తరపు నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొనండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు కొన్న దానికి మీకు డబ్బులు ఆ- ఆ, మీ మీ పెట్టిన దానికి పెట్టుబడికి మంచి ఆదాయం వస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మాల్సిందిగా కోరుతున్నాను.
నవగ్రహాలు తొమ్మిది మందికి, అష్టదిక్పాలకులు ఎనిమిది మంది, పంచలోకపాలకులు ఐదు మంది వాళ్ళ హలో.
ఫోన్లు వస్తాయి నాకు కొన్ని ఫోన్లు.
పశ్చిమ దిగ్భాగే వరుణ లోకపాలకాం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి.
పశ్చిమ దిగ్భాగే వరుణ లోకపాలక
వాయు దిగ్భాగే లోకపాలకాపయామి, ప్రత్యక్ష ధూపం దర్శయామి.
వాయు దిగ్భాగే.
దీపం జ్యోతి పరం దీపేన సాధ్యే ప్రాతః సంధ్యాదీపం నమోస్తుతే. దీపాలను దక్షిణ తిరిగేసి నమస్కారం చేసుకుంది. ప్రత్యక్ష దీపదూపదర్శయ ప్రణకన్మగ్యస్థా ప్రభారమన్వారాగం తేద్వేదంతమేదం యతం విష్ణుచక్రమే త్రేదారదే బ్రహ్మసౌడవత్సాగం తురే సహస్రతీర్థ పురుష సహస్ర సహస్రవ సా భూమండలవ్యాపరదేవతాభ్య సర్వభూమాదేవతాభ్య నమః. నారీకేలవరదేవతాభ్య షోడశోపచార పూజాం అలంకరాద పుష్పాక్షత సమర్పయామి. యదమర్ఘదం పాద్యం ఇదమాచమనీయం సమర్పయామి. అలంకరణదేవతాభ్య నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పుష్పతాన్ని ముద్య తస్మద్ఘరమాయనాః స్నానాంతరకరమి వస్త్రధారణాః అలంకరాదం అక్షతాం సమర్పయామి. గంధాలంకరాభ్యం సమర్పయామి. పుష్పై పూజయామి. దేవతాభ్య నమః. నారీకేల ఫల నివేదనం సమర్పయామి. తోనపాకుతో ఈ పళ్ళన్నింటి మీద కూడా కొబ్బరి చెప్పుల మీద నైవేద్యం మీద నీళ్ళు సమర్పిస్తాను. ఓం భర్భవ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవసమిః ధియో యో న నాయకేల అష్టదిక్పాలక నవగ్రహ దేవత పంచలోకపాలక దేవతాభ్యో నమః. నారీఫల కదలీఫల కాశ్మీర ఫల నివేదనం సమర్పయామి. చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పణ పరిశించయామి. ఉత్తరాపోసందర్గతం పాద్యం ఇదమాచమనీయం సమర్పయామి. దేవతాభ్యో నమః. ఓం ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోర ఘోరతేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో రూపేభ్యో నమః. ఈశానాం సర్వవిద్యానం ఈశ సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణధిపతే బ్రహ్మ శివమస్తు సదా శివం సర్వమంగళమాంగళ్యే శ్రియే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ.